పార్లమెంట్ ఎన్నికల విధుల్లో పాల్గొనే పీఓలు, ఏపీఓలు ఖచ్చితంగా నిబంధనలు పాటించాలన్నారు karimnagar collector Pamela Satpathy. Polling రోజు ఎలాంటి తప్పిదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో గంగాధర ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చొప్పదండి అసెంబ్లీ సెగ్మెంట్ స్థాయి పీఓలు, ఏపీఓల శిక్షణ కార్యక్రమాన్ని కలెక్టర్ పరిశీలించారు. పోలింగ్ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై దిశానిర్దేశం చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. ఎలాంటి తప్పిదాలకు ఆస్కారం లేకుండా పనిచేయాలని సూచించారు. పోలింగ్కు ముందు రోజు, పోలింగ్ ముగిసిన తర్వాత ఈవీఎంలు సామగ్రిని జాగ్రత్తగా తీసుకెళ్లాలని పేర్కొన్నారు. పోలింగ్ రోజున తెల్లవారుజామున మొదటి మాక్ పోలింగ్ పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. అన్ని సరిసూచుకున్న తర్వాత సమయానికి ఎలాంటి ఆటంకం కలగకుండా అసలు పోలింగ్ కార్యక్రమం ప్రారంభించాలన్నారు. మొదట మాక్ పోలింగ్ నిర్వహిస్తే ఎదురయ్యే ఇబ్బందులు తెలుస్తాయని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికలు విజయవంతంగా ముగిసేలా పనిచేసిన విధంగానే పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేయాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఏమైనా ఇబ్బందులు, సందేహాలు వస్తే పై అధికారులను సంప్రదించాలని పేర్కొన్నారు. సొంత నిర్ణయాలు తీసుకుని ఇబ్బందులు పడొద్దని తెలిపారు. పోలింగ్ పూర్తయిన తర్వాత ఈవీఎంలను జాగ్రత్తగా చూసుకుని క్లోజ్ చేయాలని పేర్కొన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ప్రతి ఒక్క సిబ్బంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ విషయంలో ఉద్యోగులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూస్తామని పేర్కొన్నారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో పూర్తయ్యేలా సిబ్బంది సహకరించాలని జిల్లా కలెక్టర్ సూచించారు.